సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని పిఎస్ఆర్ గార్డెన్స్లో బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ ఆధ్వర్యంలో అష్టోత్తర శత సామూహిక శ్రీ సత్యనారాయణ వ్రతాలు మరియు మాతా పితృవందన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా T P C C working president Jaggareddy, Telangana పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల్లో పాల్గొన్న జగ్గారెడ్డి దంపతులను ఘనంగా సన్మానించిన బ్రాహ్మణ సమాజం పెద్దలు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సమాజానికి తన వంతు సహకారంగా ఐదు లక్షల రూపాయలు అందిస్తానని జగ్గారెడ్డి అన్నారు.
దుర్గే స్మృతాహరసి భీతిమశేషజంతో దారిద్ర్య దుఃఖభయహారిణి సర్వోపకారకరణాయ సదార్థ ఆవాహితదేవ యా ఫలనేద్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణేః బృహస్పతి ప్రదోతాస్తానో పంచన్వగుంహసః.
అహం
ప్రజామే గోపాయ అమృతమానీమహే జాతాంచ నిశ్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం. నీరాజనం దర్శయామి, హస్తేన రక్షమాన్ ధారయామి. సత్యనారాయణ స్వామి భగవానికి, లక్ష్మీ వెంకటేశ భగవానికి.
అయం ముహూర్తస్తు ముహూర్తోऽస్తు దేవే వాసవదర్యంత దేవాః తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రే సమో హరే నమః. శ్రీకృష్ణాయ నమః. పృథివ్యాః వేదోపరిషత్కూర్మ దేవత సుదర్శనాయ దేవత అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మా దేవతా దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం ప్రాణాయామం భరతవర్షే భరతఖండే భరతవర్షే శ్రీరామ. అభివృద్ధ్యర్థం పురుషార్థ సిద్ధ్యర్థం సకలదేవతా స్వరూప నైవేద్యం నివేదయామి.
ఈశ్వరతో ఈశ్వరతోనే సర్వసేవ. నానావిధ పరిమ గణపతికి నివేదయామి. గణపతికి మంగళహారతి. జయలక్ష్మీ గణపతయే నమో వాకమయ లక్ష్మీ గణపతయే మంగళమూర్తే తే జయ మంగళమేవాస్తు. గంగాధర నందన గౌరాంగ వినుతిరస్తు. జయలక్ష్మీ గణపతయే నమో వాకమస్తు. జయ జయ జగతాంగతయే తుభ్యం శ్రీరస్తు. జయలక్ష్మీ గణపతయే. వేములవాడ నివాసిన్ విఘ్నౌఘ వినాశం సోమ మీరు అతిథులుగా రావడం కాకుండా బ్రాహ్మణ ఆశీర్వచనాన్ని కోరి వచ్చినారు. మీకు సదా సర్వకాలాలు బ్రాహ్మణ ఆశీర్వచనం ఎల్లవేళలా ఉండనే ఉంటుంది. ధర్మమయ జీవనాన్ని కొనసాగించే మీబోటి వాళ్లకు తప్పకుండా బ్రాహ్మణ సమాజం అంతా కూడా చేయూతనిస్తుంది. ఉత్తరోత్తర అభివృద్ధి జరిగి ధర్మమయ జీవనాన్ని మీరు కొనసాగించాలి. సమాజ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని సమాజానికి హితాన్ని చేకూర్చే అవకాశ దిశలో ఉన్నతోన్నత శిఖరాలను మీరు అధిరోహించాలి రాజకీయ రంగంలో అని మా బ్రాహ్మణ సమాజం కోరుతుంది. భానుగంధర్భవ ఆదిత్యాయ తేజోభవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్య సుజాయమానైః ప్రమోదమానైరభిమన్యమానైః పుత్రైః పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘమాయుః.
లోపల ప్రభంజనంగా అనేక శ్రీరామ కళ్యాణం కావచ్చు, దసరా కావచ్చు, ఈ విధమైనటువంటి అనేక కార్యక్రమాలు, దేవాలయాల పునర్నిర్మాణము, జీర్ణోద్ధరణ, అభివృద్ధి వారు మరి మన సమాజం యొక్క కార్యక్రమాలకు ఆకర్షితులై ఆ బ్రాహ్మణుల మీద భక్తితోని, వాళ్ళ తల్లిదండ్రుల మీద భక్తితోని ఐదు లక్షలు మీకు ఇస్తామని చెప్పి వారు అందరి పక్షాన హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు సార్. మీరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కలకాలం మరి ఇటువంటి అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మన సంస్కృతి సాంప్రదాయాలను అభివృద్ధి.
సర్వకార్యేషు సర్వ స్వస్తి శ్రీ గణేశాయ నమః.
మీ అందరికీ నా నమస్కారం. మీ పూజ ఆటంకం కలిగిస్తే నమస్తే నమస్తే. నేను మీ పూజ ఆటంకం కలిగిస్తే తప్పు నాది కాదు. ఈ సమయంలో అందరూ బ్రాహ్మణులే, నేను మీకేం చెప్పగలుగుతా, మీరే అందరినీ ఆశీర్వదిస్తారు.
కాబట్టి అందరికీ శుభాకాంక్షలు. తల్లిదండ్రులను పూజించడమే కాదు, పూజలతో పాటు సేవించుకోవడం కూడా భాగ్యంగా మనకు మన పెద్దలు ఇచ్చిన మనకు అదృష్టంగా భావిస్తూ ఈరోజు మంచి కార్యక్రమం ఇది. తల్లిదండ్రులకు పూజ చేసుకునే, వాళ్ళ సేవ చేసుకునే ఒక కార్యక్రమాన్ని, సత్యనారాయణ వ్రతం కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ బ్రాహ్మణ సంఘ సమాజానికి నా పరంగా ఎలాంటి సహాయం అని అనను. నాతో ఎలాంటి మీకు ఎలాంటి నా వల్ల ఎలాంటి పని చేసుకోవాలనుకున్నా తప్పకుండా మీకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఓ నిర్మల ఈజీగా దొరకను, ఈమె దొరుకుతుంది కాబట్టి చెప్తేనే చెప్తాను. ఈమె చెప్పొచ్చు మీకు. శర్మ సార్ ఎక్కడ? ఈ శర్మ సార్ అయితే మొదటి నుంచి బాగా పరిచయం ఉంటాడు కాబట్టి సరే. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఆశీర్వాదం మీ మా మీద ఉండాలని కోరుకుంటున్నాను. అందరం కలిసి వ్రతాన్ని చేసుకుంటున్నాము. మీ భాగస్వామ్యం ఉంటే బాగుంటుంది, దైవ కార్యక్రమం కాబట్టి వారు సూచన చేసారు. ఒక యాభై ఒకటో ఒక లక్షలో మీ సహకారం ఉండాలని అన్నారు. నాకేమో ఏదైనా నేను చేసే తృప్తిగా చేస్తా, ఏదైనా చేస్తే అట్లా నేను చేస్తున్నాను అంత బాగా పైసలు మీరు అనుకోకండి. నా నాది లేకున్నా నేను సృష్టిస్తా, ఖర్చు పెడితేనే ఉంటా, అది నా తత్వం అన్నట్టు. నాకు దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. మా అమ్మ నాయన నాకు అదృష్టంతో కూడుకున్న జన్మని నాకు ప్రసాదించింది. ఇప్పుడు నా దగ్గర ఏమి ఉండాల్సిన అవసరం లేదు. అది ఒక లక్షనా, ఒక కోట, పది కోట్ల నా మైండ్లో ఫిక్స్ అయినానంటే, నేను అనుకున్నానంటే అది నాకు ఎక్కడో దగ్గర పుడతాయి. అది కూడా లీగల్గా పుడతాయి, ఇల్లీగల్గా పుడతాయి. ఎక్కడ కూడా జగ్గారెడ్డి అనేటోడు ప్యూర్ లీగల్గానే ఉంటాడు ఎప్పుడైనా సరే. నన్ను ఎవరు ప్రశ్నించవద్దు, జగ్గారెడ్డి ప్రశ్నించాలి, అది నా పుట్టుక. కాబట్టి ఈ సేవా కార్యక్రమంలో నేను కూడా నా పరంగా ఒక ఐదు లక్షల రూపాయలు ఈ కార్యక్రమానికి నేను చేస్తున్నాను.
ఆధ్యాత్మిక రంగంలో, రాజకీయ రంగంలో రాణించేటువంటి వాళ్లకు పరిపూర్ణంగా మనఃపూర్వకంగా వాళ్ళందరి ఆశీర్వచనం మీకుంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.